నమస్కారం, Balu Tv కి స్వాగతం. పీడీఎస్ అక్రమ వ్యాపారం కేసులో ఎస్ఐ సురేష్ డబ్బులు డిమాండ్ కేసు నుంచి తప్పించాలంటే 3 లక్షలకు డబ్బులు ఇవ్వాలన్న ఎస్ఐ సురేష్ 1,30,000కు సెటిల్మెంట్. 2 రోజుల క్రితం 30,000 ఇచ్చిన బాధితుడు తాజాగా మరో 1,00,000 రూపాయలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీపీ అధికారులు. డిసెంబర్ 3న ఎస్ఐ సురేష్ 4 లక్షలు తీసుకున్నాడు. సురేష్ కంటే ముందున్న ఎస్ఐ 5 లక్షలు తీసుకున్నాడు. తన తమ్ముడు రత్నాకర్ పై నమోదైన కేసులో నన్ను కూడా కావాలని ఇరికించారని బాధితుడి ఆవేదన.
అంటే నేను తప్పు చేయలేదు కాబట్టి
మంచి మంచి పని చేశారు సార్. ఓకే, మంచి మీరు చేసింది.
నేను ఒక 100 రూపాయలు ట్రాక్ రోడ్ సార్ దండం పెడితే కాళ్ళు మొక్తా అన్న. పేరు చెప్తే కేసు చేస్తూ ఈ నల్గొండ జిల్లాలో ఎక్కర్లేదు.
అవును.
ఇప్పుడు నా బియ్యం వచ్చి నా రైస్ మిల్ దిగితే నన్ను కేసు చేయాలి. నువ్వు నీ పేరు చెప్పిండే కేసు చేస్తూ అంటే ఎక్కడ లేరండి. ఓన్లీ వరంగల్ కమిషనరేట్, నల్గొండ కమిషనరేట్, ఇక్కడ లేదు.
అయితే మీ తమ్ముని పేరు చెప్పినాక నీ మీద డిమాండ్ చేస్తారు.
మా తమ్ముడు లేడు, అప్స్టాండింగ్ ఉంది కాబట్టి. తమ్ముడు 2 సార్లు గత మా తమ్ముడు గత 2 సార్లు ఇచ్చి పైసలు వాడు. ఈ తర్వాత వాడు తమ్ముడు లేడు కాబట్టి ఇట్లా ఎట్లా వస్తుంది అలా ఉద్దేశంతో నా పేరు పెట్టిన అలా
ఓకే.
వచ్చింది. నాకు సంబంధం లేదు.
ఏ ఊరు అన్న మీది?
మాది వడ్డేపల్లి.
రికార్డ్ చేయి.
నేను 3 సంవత్సరాలు 3 సార్లు సర్పంచ్, ఎంపీటీసీ.
ఏం పేరు అన్న మీ పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. అయితే ఎక్కడ పీడిఎస్ బియ్యం పట్టు
చంద్రు ఇక్కడ పట్టుకున్నా తెలియదు, వాడు ఎవడో తెలియదు. మా తమ్ముడు డబ్బులు ఇచ్చాడు, నాకు కాల్ చేసిండు. కట్టుకుంటే నన్ను ఎఫ్ఐఆర్ చేసిండు. ఎఫ్ఐఆర్ చేసిన రైస్ మిల్ ఉందని పెట్టి, రైస్ మిల్ నాకు ఏది లేదు, లేదు లేదని పెట్టిండు.
మీకు రైస్ మిల్ ఉందా?
పెట్టి ఏంటంటే ఇంతకుముందు ఒకసారి డిసెంబర్ 3 తారీఖు వచ్చిండు, మా తమ్ముడు 4 లక్షలు ఇచ్చిండు. ఇంత ఈ ఎస్ఐ ముందు ఇంకో ఎస్ఐ ఉండే 5 లక్షలు తీసుకుపోయాడు. ఒక్క పోలీస్ స్టేషన్ 9 లక్షలు ఇచ్చాక ఏ ముందు పడతాడు? మిల్లోడు ముందు పడతాడు, బేరం చేసి ఏ ముందు పడతాడు?
గతంలో ఎస్ఐ 3 లక్షలు తీసుకుండా.
సో 5 లక్షలు తెలియదు, పేరు కూడా మాకే ఇంత దూరం, మా 150 కిలోమీటర్లు మాది.
ఏం పేరు ఆయన పేరు?
మా దగ్గర పోలీసు వాళ్ళు లేరా? మా దగ్గర కమిషనరేట్ లేదా?
ఏ జిల్లా సార్ అది?
సిద్దిపేట జిల్లా.
సిద్దిపేట జిల్లా.
వాడు ఈడికే మాకు వస్తాడు ఆటో తీసుకొని.
వడ్డేపల్లి అంటే అక్కడ కూడా వద్దా? మీకు మీరు రైస్ మిల్ ఉందా సార్?
మాకు లేదు రైస్ మిల్లు.
మీరేం ప్రజెంట్ ఏంది ఇప్పుడు?
నేను సర్పంచే.
మాది సార్ ఎక్స్.
మా తమ్మునికి ఉంది. మా తమ్ముడు అప్స్టాండింగ్ ఉండు, కేసు అయింది.
మీ తమ్ముని పేరు ఏం పేరు సార్?
రత్నాకర్ అప్స్టాండింగ్ ఉండి కేసు అయింది.
మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్,
సార్. ఇప్పుడు
ఇప్పుడు వడ్డపల్లి అంటే ఏ జిల్లా?
సిద్దిపేట జిల్లా.
అయితే ఏదో పీడిఎస్ బియ్యంలో మీ తమ్ముని పట్టుకొచ్చారు.
మండలం. నేనేమన్నా దండం పెడతా సార్, నా ట్రాక్ చూడండి, నా ఆధార్ కార్డు చూడండి, నాకు సంబంధం లేదు, నా అకౌంట్లు ఇస్తా, అది ఇస్తా, ఎఫ్ఐఆర్ నా పేరు ఎట్లా రాస్తావు, కాళ్ళు మొక్కిన
మీ ఇద్దరి పేరు రాశారా?
నా పేరు కూడా రాసి. మా తమ్ముడు అప్స్టాండింగే ఉండు, అప్స్టాండింగ్ ఉంది, నా పేరు రాసి పైసా గురించి.
మీ పేరు కేసు నమోదు చేసి మీ మీద. ఈ ఎప్పుడైంది సార్ ఇది?
ఏది అంటే పేరు చెప్తే కేసు చేస్తారా?
ఎన్ని రోజులు సార్ ఈ బియ్యం?
12 13 తారీఖు అయితే 25 తారీఖు దాకా మనం ఉంచిండు.
ఈ నెల 13.
ఈ నెల 13 తారీఖు అయితే 25 తారీఖు దాకా ఉంచిండు.
డీసీఎం కదా?
25 తారీఖు దాకా ఉంచి వాడిని కొట్టిండు. కొడితే వాంతో 4 లక్షలు తీసుకున్నాడు. వాడు కొట్టి నా పేరు చెప్పించిండు.
నా తమ్ముని కాడ 4 రూపాయలు తీసుకుంటే వెళ్ళిపోయింది ఆ పిల్లగాడు.
మీ దగ్గర ఎంత డిమాండ్ చేసి మీ దగ్గర
నా దగ్గర 3 లక్షలు డిమాండ్ చేసిండు. 1,30,000 రూపాయలకు బిల్ కుదిరించిన.
ఈరోజు ఇస్తాం.
మొన్న 30 వచ్చినా, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చి
1,30,000 ఇచ్చారా?
అట్లా ఫోన్పే ద్వారా ఉంటారా?
క్యాష్ ఏమో 70,000 ఇచ్చిన, ఫోన్ పే 30 వచ్చి.